Hello guys, how are you? ఈరోజు అయితే ఆఫీస్ అవ్వగానే స్పెన్సర్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. మీకు ఐడియా ఉంది కదా, చ- హైదరాబాద్లో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి ముషీరాబాద్ మెట్రో స్టేషన్ పక్కన ఉండే స్పెన్సర్ మార్ట్ అనమాట. ఈరోజు ఆఫీస్ ఎర్లీగా క్లోజ్ చేసాము. నేను ఎప్పుడు మార్ట్కి వెళ్ళినా ఫస్ట్ ఏం తీసుకుంటా అంటే వెహికల్ తీసుకుంటా అనమాట. అది మన లగేజ్ క్యారీ చేసే ఆ టోయింగ్ వెహికల్ తీసుకుంటాను. సో అలా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. సో నేను ఈరోజు వీడియోలో మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇగో ఎంట్రన్స్ అవ్వగానే ఫస్ట్ రైట్ సైడ్లో లేడీస్కి కావాల్సిన డ్రెస్సెస్ ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో షూస్ అండ్ చెప్పలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఏదో ఆఫర్ నడుస్తున్నట్టుంది. కొన్నింటికైతే బై వన్ గెట్ వన్ కూడా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇగో టూ నైంటీ నైన్లో కిడ్స్ డ్రెస్సులు ఉన్నాయి అన్నమాట. సో ఫ్లో అయితే తక్కువే ఉంది, బ- ఎందుకంటే బయట వర్షం పడుతుంది అనమాట. కొంచెం ముందుకు వెళ్ళగానే జెంట్స్ షర్ట్స్ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం టూ నైంటీ నైన్కే వన్ షర్ట్ అనేది ఉంది, ఆఫర్ నడుస్తుంది. బట్టలు అయితే పర్లేదు, బాగున్నాయి షర్ట్స్. మోర్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇగో ఫ్యామిలీ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో నేనైతే స్పెన్సర్ మార్ట్కి ఫస్ట్ టైం వచ్చాను. తర్వాత బీన్ బ్యాగ్లు, చైర్లు ఉన్నాయి. కొంచెం అలా ముందుకు వెళ్ళగానే ఇగో స్పెట్స్ అండ్ చిన్న చిన్న ఆ, అది కాస్మోటిక్స్ అవసరమైన అవన్నీ ఉన్నాయన్నమాట. పర్సులు, కీ చైన్స్ అట్లా. అగో కొంచెం పక్కకి వెళ్ళగానే అక్కడ టాటోస్ కూడా వేసేది ఉంది and bangles. So maximum everything is there in Spencer Mart అనమాట. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఒకసారి స్పెన్సర్ ట్రై చేయండి, బాగుంటుంది. ఇంతే వీడియో, ఫుల్ వీడియో.